అందరికీ నమస్తే అండి. game changer Ram Charan ఎనలేని రికార్డులు ఆయన సొంతమని మనం చెప్పొచ్చు. ఎందుకంటే మొన్నటి వరకు ఇప్పటి వరకు ఎలాంటి ఫ్రీ రిలీజ్ ఈవెంట్ కానీ డల్లాస్లో లేదా అబుదాబీలో ఇలా మన కంట్రీని దాటి ఏదైతే మన ఇండియా ఉందో ఇండియాని దాటి చేసుకున్న సినిమాలు అసలు లేనే లేవని చెప్పొచ్చు. తెలుగులో అయితే జీరో. మొట్టమొదటిసారిగా ఒక తెలుగు సినిమాని తీసుకుపోయి డల్లాస్ అంటే అమెరికాలో ఉన్న డల్లాస్లో ప్రీ రిలీజ్ ఈవెంట్ చేయడం అనేది ఒక రికార్డుగా చూడొచ్చు. అక్కడ ఆయన మాట్లాడినప్పుడు కానీ, దిల్ రాజు గారు మాట్లాడినప్పుడు కానీ వాళ్ళు అక్కడున్న జన ఆదరణకి, సినిమా ప్రేమికుల ఆదరణ చూసి వాళ్ళే ఉబ్బి తబ్బిబ్బి అయిపోయారు. సో వాళ్ళు మాట్లాడేటప్పుడు మనం వింటే నేను ఆంధ్రాలో ఉన్నానా తెలంగాణలో ఉన్నానా అని ఆశ్చర్యపోయారు Ram Charan. సో అలాంటి రామ్ చరణ్కి ఒక వీర అభిమాని ఒక పెద్ద సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాడు. రేపు 29వ తారీఖు నాడు విజయవాడలో ఒక గ్రాండ్ ఈవెంట్ ప్లాన్ చేశారు. అది రామ్ చరణ్ గారికి సర్ప్రైజ్. సో జనరల్గా ఏ సినిమా కానీ తీసేటప్పుడు సినిమా వాళ్ళు వెళ్ళి సినిమాని ప్రమోట్ చేస్తారు. కానీ ఇక్కడ సినిమానే ప్రమోట్ చేయడానికి ఒక అభిమాని ముందుకు వచ్చాడంటే ఆలోచించండి. 256 అడుగుల కటౌట్ని మన విజయవాడలోనే ఇనాగ్రేట్ చేయబోతున్నారు. 256 అడుగులు ఇప్పటి వరకు తెలుగు, తమిళ, మలయాళం, కన్నడ ఏ సినిమాలో చూసుకున్నా, ఏ ఇండస్ట్రీలో చూసుకున్నా పెద్ద పెద్ద హీరోలు ఉన్నారు, పెద్ద పెద్ద స్టార్లు ఉన్నారు, పాన్ ఇండియా చేసిన వాళ్ళు, పాన్ ఇండియాలో రికార్డులు కొట్టిన వాళ్ళు ఉన్నారు. కానీ ఎంత పెద్ద ఆదరణతో, ఎంత జనాదరణతో, సో ఎంత పెద్ద ఈవెంట్ చేయడం, అది కూడా ఒక అభిమాని చేయడం. సో అంటే ఇదంతా మనం ఆలోచిస్తే చాలా పెద్దగా అనిపిస్తుంది. సుమారుగా 256 అడుగుల కటౌట్ మనం చూడాలి అనుకున్నట్టయితే ఒక హాఫ్ కిలోమీటర్ దూరం నుంచి చూస్తే తప్ప కటౌట్ ఏంటి ఉంది, అసలు ఎంత హైట్ ఉంది అనేది మనకు కనిపించదు. కనీసం మనం ఒక సెల్ఫీ తీసుకోవాలంటే కూడా సుమారుగా ఒక హాఫ్ కిలోమీటర్ దూరం నుండి తీసుకోవాల్సిన పరిస్థితి. సో అక్కడ ఒక హెలికాప్టర్ తీసుకొచ్చి సుమారుగా వన్ అవర్ పాటు హెలికాప్టర్ విజయవాడ మొత్తాన్ని తిప్పుకుంటా పూలాభిషేకం మొత్తం ఆ కటౌట్ చేయబోతున్నారు. సో రామ్ చరణ్కే సర్ప్రైజ్ ఇవ్వబోతున్నారు అని అంటే శివగారు అసలు శివ చెర్రి అంటే చూడండి, ఆయన ఆ ఫ్యాన్ పేరు, అభిమాన్ పేరు కూడా శివ చెర్రి అంటే రామ్ చరణ్ పేరుని చెర్రీని యాడ్ చేసుకున్నారు తను. సో ఈవెంట్ మనకి విజయవాడలో జరగబోతుంది. విజయవాడలో వచ్చేసి బృందావన కాలనీ వజ్రా గ్రౌండ్స్లో, బృందావన కాలనీ విజయవాడ బృందావన కాలనీ వజ్రా గ్రౌండ్స్లో జరగబోతుంది. 29వ తారీఖు నాడు సాయంత్రం 3 గంటలకి ఈవెంట్ జరుగుతుంది. మెగా అభిమానులు అందరికీ సంక్రాంతికి ముందే వాళ్ళకి పండగ మొదలైపోయింది. ఇంకా సంక్రాంతి సుమారు ఇంకో 15 రోజులు ఉండక ముందే వాళ్ళకి ఇప్పుడే పండగ మొదలైపోయింది మెగా అభిమానులు అందరికీ. సో ఎవరైతే కల్ట్ ఫ్యాన్స్ ఉన్నారో అందరూ అక్కడికి వచ్చేసేయండి. సో ఎలా జరగబోతుందో మీరు చూడండి. ఎందుకంటే సుమారుగా ఆ కటౌట్ని మనం చూడాలంటే కూడా అర కిలోమీటర్ దూరం నుంచి చూడాలి. మీరు ఏదో ఈవెంట్ లోపలికి వచ్చేస్తాం, గ్రౌండ్ లోపల నుండి మేము సెల్ఫీలు తీసుకుంటాం, ఇంపాసిబుల్, అది జరగదు. ఈ కటౌట్లో ఉన్న ఇంకో ప్రత్యేకత ఏంటి అంటే ఈ కటౌట్కి ఇప్పటి వరకు game changer నుంచి రిలీజ్ కాని పోస్టర్, ఇప్పటి వరకు రిలీజ్ కాని ఫోటో ఏదైతే ఉందో ఆ ఫోటోని అక్కడ కటౌట్గా చూపించబోతున్నారు. సో ఆలోచించండి ఎలా ఉండబోతుంది అనేది.
సో ఫ్యాన్స్ అందరికి ఇది ఒక మంచి గుడ్ న్యూస్. సో మెగా అభిమానులు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా ఈ ఈవెంట్ని సక్సెస్ఫుల్గా రన్ చేయాలి. సో అందరూ చాలా జాగ్రత్తగా, చాలా మంచి బాధ్యతతో కూడినట్టుగా వ్యవహరిస్తూ అక్కడ ఈ ఈవెంట్ సక్సెస్ఫుల్గా చేస్తారని కోరుకుంటున్నాం.